Hi friends, welcome to Aruna Kitchen and Tips. ఈరోజు మా ఊర్లో ఎంతో అంగరంగ వైభవంగా జరిగిన సంక్రాంతి ముగ్గుల పోటీల వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మా నియోజకవర్గంలోనే ఎక్కడా కూడా కనీ విని వెరగని రీతిలో అయితే ముగ్గుల పోటీలు జరిగాయండి. ఏదో రాష్ట్ర స్థాయి ముగ్గుల పోటీలు జరుగుతున్నాయా అన్నట్టుగా కనువిందు చేశాయన్నమాట. ముగ్గుల పోటీలు సంక్రాంతి రోజున అంటే 15వ తారీఖు సంక్రాంతి మధ్యాహ్నం స్టార్ట్ అయ్యాయి అనమాట. ఆ రోజు మా ఫ్యామిలీ పార్టీ ఉండడం వల్ల ఇంక నేను ముగ్గుల పోటీలు స్టార్ట్ అయ్యేసరికి ముగ్గుల పోటీలు చూడడానికి వచ్చాను. ఇప్పుడైతే ముగ్గులు పెడుతున్నారు, ఇంకా కంప్లీట్ అయితే అవ్వలేదు. నేను వచ్చేసరికి ఒక 1 అవర్ ముందుగా ఇలా ముగ్గులు పెట్టడం అయితే స్టార్ట్ చేశారండి. ఆ సంక్రాంతి రోజున మా ఫ్యామిలీ పార్టీ కూడా చేసుకున్నాము. ఆ వీడియో ఎడిటింగ్ చేయడానికి కొంచెం టైం తీసుకుంటుంది, అందుకే ఇంకా ముగ్గుల పోటీల వీడియో అయితే పెట్టేశాను. ఇది సంక్రాంతి రోజున సాయంత్రం మాటలు స్టార్ట్ అయ్యాయి అనమాట. అంటే 3కి స్టార్ట్ అయ్యాయి, నేను వచ్చేసరికి 4 అయ్యింది. ఇంకా అందరూ కూడా ముగ్గులు పెడుతున్నారు. చూడండి ఎంత బాగా ముగ్గులు పెడుతున్నారో. ఎక్కడా కనీ విని ఎరుగని రీతిలో మా ఊర్లో అయితే ఈ ముగ్గుల పోటీలు జరుగుతున్నాయండి. చిన్నపిల్లలు కూడా ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నారనమాట. చాలా అందంగా చక్కగా ముగ్గులన్నీ కూడా వేశారు. సంక్రాంతి అంటే మనకి ముందుగా గుర్తుకొచ్చేది ముగ్గులే కదండి. ఎక్కువగా ఎక్కడ చూసినా ముగ్గుల పోటీలు జరుగుతూ ఉంటాయి. కానీ ఇంత భారీ ఎత్తున ఎక్కడా కూడా ఈ ముగ్గుల పోటీలు అయితే జరగలేదండి. ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొనడానికి ఎక్కడెక్కడి నుంచో జనాలు అయితే వచ్చారటండి. తర్వాత వాళ్ళ మాటల్లో మీరే విందురు కానీ గుంటూరు నుంచి, రాజమండ్రి నుంచి, తణుకు నుంచి, చాలా చాలా దూరం నుంచి అయితే ఇలా ముగ్గుల పోటీలో పాల్గొనడానికి అయితే వచ్చారండి. అలాగే ఈ ముగ్గుల పోటీలో విన్ అయిన వాళ్ళకి కూడా అంత భారీ ఎత్తునే గిఫ్ట్ ప్రజెంటేషన్ కూడా జరిగిందనమాట. అంటే ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 20,000 అండి. ఆ సెకండ్ ప్రైజ్ 18,000, థర్డ్ ప్రైజ్ 16,000, అలా 2 2 తగ్గించుకుంటూ మొత్తం 18 ప్రైజెస్ అయితే ఇచ్చారు. ఇంకా లాస్ట్ ప్రైజ్ వచ్చేసి 2,000 అయితే ఇచ్చారండి. ముందుగా అయితే ఓన్లీ 10 ప్రైజులు మాత్రం అనుకున్నారండి. అలాగే బెస్ట్ కలర్ కాంబినేషన్కి 5,000 అని చెప్పి అనౌన్స్ చేశారు. కానీ ఇంత భారీ ఎత్తున ముగ్గుల పోటీలో పాల్గొనడానికి వచ్చారు కాబట్టి వాళ్ళు ఎవరిని డిసప్పాయింట్ చేయకూడదు అని చెప్పి మళ్ళీ 18 ప్రైజెస్ అయితే ఇచ్చారు. నేను ఎందుకంటే ప్రతి ముగ్గు వేస్తున్నది చూపిస్తున్నానంటే ఎంతో కష్టపడి ఎంత బాగా ఈ డిజైన్లన్నీ వేస్తున్నారో చూడండి. అందుకే ఏది కూడా స్కిప్ చేయకూడదు అని చెప్పి మీకు ప్రతి ముగ్గు కూడా చూపిస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా కష్టపడి అయితే ఈ ముగ్గులు అయితే వేశారు. నిజంగా చూస్తుంటే ఎంత కళ్ళు చెదిరాయి అంటే ఇంత అందంగా ముగ్గులు వేస్తున్నారు, వీళ్ళు ఎవరికి ప్రైజ్ వస్తుంది అనేసి అందరం కూడా చాలా ఆశ్చర్యపోయామన్నమాట. ఎందుకంటే ఒక ముగ్గుని మించి ఇంకొక ముగ్గు ఉండేది. ఏ ముగ్గు చూసినా చాలా బాగా వేసేవారు.
మొత్తం టోటల్‌గా ఎంతమంది పాల్గొన్నారు అనేది మీకు ఈ వీడియోలో చెప్తే ఆశ్చర్యపోతారనమాట. అసలు వచ్చిన జడ్జెస్ కూడా ఇంతమంది ఇంత భారీ ఎత్తున ఎక్కడా కూడా ఇంతలా జరగలేదు. అసలు ఏదో రాష్ట్ర స్థాయి ముగ్గుల పోటీలు జరుగుతున్నాయా అన్నట్టుగా ఈ కుతుకులూరు గ్రామంలో ఇంత భారీ ఎత్తున జరుగుతున్నాయి అనేసి ఇంకా మా ఊరు పేరైతే మారుమోగిపోయిందనమాట. సంక్రాంతి అంటే పల్లెటూరికి పెట్టింది పేరు అంటారు. ఇంకా మా ఊరు గురించి అయితే ఇంకా సంక్రాంతికి పెట్టింది పేరు అంటే కుతుకులూరు అన్నట్టుగా మా ఊరి పేరు చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా భారీ ఎత్తున ప్రతీదీ కూడా సెలబ్రేషన్ బాగా జరుగుతాయన్నమాట. ప్రతి ఒక్కళ్ళకి 3 రోజులు మాత్రమే సెలబ్రేషన్స్ ఉంటాయి. భోగి, సంక్రాంతి, కనుమ. కానీ మా ఊర్లో ముక్కనుమ అంటే భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ అలా 4 రోజులైతే మాకు ఈ ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటుంది. క్రికెట్ మ్యాచ్‌లు జరుగుతాయి, వాలీబాల్ పోటీలు జరుగుతాయి. రాష్ట్ర స్థాయి వాలీబాల్ పోటీలు, క్రికెట్ పోటీలు కూడా మా ఊర్లో జరుగుతాయండి. అలాగే ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్ ప్రజెంటేషన్ అయితే ఉంది. అంటే విన్ అయిన వాళ్ళు 20 మెంబర్స్‌కే కాదండి, పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, వాళ్ళు ముగ్గులు పెడుతుంటే అప్పుడే వాళ్ళకైతే గిఫ్ట్స్ అయితే ఇచ్చేస్తున్నారు. అలాగే ముగ్గులు పెట్టే ప్రతి ఒక్కరికి కూడా డ్రింక్స్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, చాలా బాగా ఈ కమిటీ సభ్యులందరూ కూడా సప్లై చేశారు. అలాగే మొత్తంగా 190 మంది ఈ ముగ్గుల పోటీలో అయితే పాల్గొన్నారు. మీకు నేను చివరిలో నెంబర్ కూడా చూపించాను చూడండి. అలాగే జడ్జెస్కి అయితే ఈ 190 మందిలో 20 మందిని తీయాలి అంటే వాళ్ళకి చాలా కష్టమని అనిపించింది అనమాట. చాలా చాలా కష్టపడ్డారు. ఎందుకంటే చూస్తుంటే మనకే అర్థమవుతుంది చూడండి. ఇప్పుడు ముగ్గులన్నీ పూర్తయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇప్పటి వరకు ముగ్గులు వేసేటప్పుడు సగం సగం ముగ్గులు పూర్తయినవి మాత్రం చూశారు వీడియోలో. ఇప్పుడు పూర్తిగా ముగ్గులు పెట్టేసిన తర్వాత మీకు ప్రతి ముగ్గు క్షుణ్ణంగా చూపిస్తున్నాను. అసలు మనమైతే ఇలా ఇందులో ఏదైనా జడ్జ్ చేసి ఇది ఫస్ట్ ఇది సెకండ్ అని అసలు మనం చెప్పలేమన్నమాట. అంత అందంగా ప్రతి ముగ్గు ఉంది. ఈ జడ్జిలు అయితే ఎలా జడ్జి చేశారా అనేసి మాకైతే చాలా అనిపించింది. చూసారా, ఒక్కొక్కళ్ళైతే ముగ్గు ద్వారా తన సందేహాన్ని ప్రజలకి తెలియచేయాలి అని చెప్పి ఆ ముగ్గు రూపంలో వాళ్ళ సందేశాన్ని అయితే తెలిపారండి. చాలా చక్కగా తెలిపారు. సంక్రాంతి పండుగ అంటే ఏమిటి, అలాగే ప్లీజ్ సేవ్ మీ ట్రీస్ అని, లేడీస్ అని, ఆడపిల్లల్ని చంపొద్దని చెప్పి, అలాగే జంతు ప్రేమికులైతే జంతువుల గురించి, అలా ఒక్కొక్కళ్ళైతే తన వాళ్ళ సందేశాన్ని వాళ్ళ ముగ్గు రూపంలో తెలియచేశారనమాట. అలాగే జడ్జెస్ అయితే చాలా క్షుణ్ణంగా పరిశీలించుకుంటూ వెళ్ళారు. ఈ ముగ్గులు 5 గంటలకల్లా ముగ్గులు పెట్టడం స్టాప్ అయ్యిందనమాట. కానీ జడ్జిమెంట్ కోసం అయితే చాలా ఎక్కువసేపు వెయిట్ చేయవలసి వచ్చిందండి. ముగ్గులైతే ఒక 1.5 అవర్లో 2 అవర్స్ పట్టింది అనుకుంటాను వాళ్ళకి టైం ఇచ్చింది. కానీ జడ్జిమెంట్ కోసం 5 గంటలకి ముగ్గులు పెట్టడం పూర్తవుతే జడ్జిమెంట్ సాయంత్రం 8 నైట్ 8కి వచ్చిందనమాట. అంటే చూడండి, వాళ్ళు ఎంత ఆలోచించి ఎంత మదన పడ్డారో కూడా అసలు అర్థమవుతుంది ఆ జడ్జిమెంట్ టైం ఇంత టైం తీసుకుందా అని. ఎందుకంటే 190 ముగ్గుల్ని, అలాగే ప్రతి ముగ్గు క్షుణ్ణంగా పరిశీలించాలి. వాళ్ళు ఇచ్చిన బాక్స్ లోపల ఎంత యూజ్ చేసుకున్నారు, అలా గ్యాప్ లేకుండా యూజ్ చేశారా లేదా, వాళ్ళకి ఇచ్చిన బాక్స్ దాటి బయటకు ముగ్గు వచ్చిందా, అలాగే ఎన్ని కలర్స్ ఉపయోగించారు, చుక్కల ముగ్గులా, డిజైన్సా, వాళ్ళు ఏమైనా సందేశాన్ని ఇచ్చారా అన్నీ ప్రతీది కూడా క్షుణ్ణంగా పరిశీలించారటండి. తర్వాత ఆ జడ్జిలు చెప్తే మాకు అర్థమైందనమాట. ఎందుకంటే మనం ముందు చూస్తుంటే ఏంటి వీళ్ళు ఇంకా జడ్జిమెంట్ రావట్లేదు, జడ్జిమెంట్ రావట్లేదు అనుకుంటాము. కానీ వాళ్ళు అన్నీ ఆలోచించాలి. ఎందుకంటే ఎవరు కూడా బాధపడకూడదు కదా. ఎందుకంటే ఎంత భారీ ఎత్తున ముగ్గుల పోటీలు అంటే వచ్చిన జడ్జిలు కూడా ఆశ్చర్యపోయారు. ఇంత భారీ ఎత్తున మేము ఎక్కడా కూడా చూడలేదు, నిజంగా ఇది రాష్ట్ర స్థాయిలో ముగ్గుల పోటీలు జరుగుతున్నాయా అన్నట్టు అనిపించాయి అని చెప్పి. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి అసలు ఈ ముగ్గుల పోటీలో పాల్గొనడానికి. చాలా చక్కగా వేశారు. ఎంత బాగా ముగ్గులు వేస్తుంటే మాకు కూడా ఎంతో ఆనందంగా అనిపించింది. అది కూడా మా ఊరిలో 3 వీధుల్లో కలిపి వేశారనమాట. అంటే 190 మంది అంటే చూసుకోండి ఎంత పెద్ద వీధి ఉంటే ఈ ముగ్గుల పోటీ జరగడానికి అవకాశం ఉంటుందో మీరే అర్థం చేసుకోండి.
మా ఊర్లో మొత్తంగా 11,000 ఇల్లులైతే ఉన్నాయంట.
ఆ రోజు అదే అనౌన్స్ చేశారు.
అంత 11,000 గడపలున్న ఒక పల్లెటూరులో ఇంత భారీ ఎత్తున ముగ్గులు పోటీలు జరుగుతున్నాయంటే
అండ్ న్యూస్ పేపర్లో కానివ్వండి, న్యూస్ ఛానల్స్లో కానివ్వండి, చాలా మారుమోగిపోయిందనమాట. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ ముగ్గు అయితే ఎంత అందంగా నాకు చాలా చాలా నచ్చిందనమాట. ఈ ముగ్గుకైతే 4th praise వచ్చింది. అలాగే నాకు గుర్తున్న కొన్ని ముగ్గులు అయితే చెప్తానండి, ఏ ముగ్గుకు ప్రైజ్ వచ్చింది అని చెప్పి. అంటే ప్రైజ్ వచ్చిన తర్వాత వీడియో తీద్దామన్నా నైట్ అయిపోయింది అని చెప్పి ఇంక నేను మళ్ళీ ప్రైజ్ వచ్చిన తర్వాత ఆ నెంబర్ గుర్తుపెట్టుకుని ఆ ముగ్గు దగ్గరికి అయితే రాలేదు. నాకు గుర్తున్న ముగ్గులు అయితే చూపిస్తానండి. ఈ ముగ్గుకైతే 14 ప్రైజ్ వచ్చింది. ఇంక చాలా బాగున్నాయిలేండి అన్ని ముగ్గులు కూడా. ఇంకా 14, 15 అని కాదు, అందరూ విన్నర్సే అని చెప్పి అందరికీ అందుకే ముందుగానే కన్సల్టేషన్ బహుమతులు అయితే ప్రజెంటేషన్ చేశారు. అలాగే ఈ ముగ్గులో చిన్నపిల్లలు కూడా ముగ్గులు పెట్టారనమాట. ఒక అమ్మాయిని అయితే మీకు చూపిస్తాను చూడండి, ఎంత చక్కగా ముగ్గు వేసి భలే మాట్లాడుతుందనమాట ఆ అమ్మాయి అయితే. చక్కగా ఇంత చిన్న వయసులో అలా ముగ్గు వేయాలి అన్న ఆలోచన ఆ అమ్మాయికి వచ్చిందంటే చాలా గ్రేట్ కదండి. చాలా చిన్న అమ్మాయి అనమాట. అప్పుడు ఆ అమ్మాయి మాటలు వినండి.
ఎవరంటే చిన్న వయసులో అంత మంచి ముగ్గు బాగా వేసావు. Thank you. ఇప్పుడు వస్తారు జడ్జి, వాళ్ళు కూడా అలా చెప్పు.
ఆ అమ్మాయి వేసిన ముగ్గు అదే అనమాట. చూడండి ఎంత బాగా వేసిందో. అలా ఇంకా ఆ అమ్మాయే కాదండి, ఇంకా ఉన్నారు చిన్నపిల్లలు. కొంచెం మంది అయితే మాట్లాడడానికి ఇష్టపడరు కదా, అలా రాలేదనమాట. కొంచెం మంది చిన్నపిల్లలే వేశారు. వాళ్ళకి ఆ వయసులో అలా ఐడియా రావడం, ముగ్గు వేద్దామన్న ఐడియా రావడం చాలా చక్కగా అనిపించింది. అలాగే ఈ ముగ్గుకు కూడా ప్రైజ్ వచ్చిందండి. అది ఏ ప్రైజ్ అనేసి గుర్తులేదు, కానీ చాలామంది అయితే పిండి వంటలు తీసుకొచ్చి ముగ్గులో పెట్టారనమాట. అంటే సంక్రాంతి పండుగ అంటే మన పిండి వంటలు, అలాగే కొంచెం మంది అయితే రైతులు పండించే పంటలు కూడా తీసుకొచ్చి పెట్టారు. సంక్రాంతి అంటే రైతుల పండగ కాబట్టి అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐడియాని బట్టి వాళ్ళైతే ముగ్గులు వేశారు. ఒక్కొక్కరు మనకి అయోధ్యలో రాముల వారిది గుడి ఓపెన్ అవుతుంది కాబట్టి దాని గురించి సందేశాన్ని ఇస్తూ అయోధ్య రామాలయం గురించి చెప్తూ కొన్ని ముగ్గులు అయితే వేశారు. చూస్తున్నారు కదా, సీతారాముల ముగ్గు అనమాట. చాలా చక్కగా వేశారండి. నిజంగా జడ్జెస్కి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు. ఇన్ని ముగ్గుల్లో వాళ్ళు ఎలా జడ్జ్ చేశారు అనేసి చాలా చాలా గ్రేట్గా చెప్పుకోవచ్చు అనమాట. అందుకే అంత జడ్జిమెంట్కి అంత టైం తీసుకుందండి. ఈ ముగ్గులకి జడ్జ్ చేయడానికి 5కి స్టార్ట్ చేశారనమాట. మీకు ఇప్పుడు ఆ జడ్జిలను కూడా చూపిస్తాను. ఒక్కళ్ళు కాదండి, నలుగురు ఐదుగురు మొత్తం జడ్జిలు అనమాట. ఒక్కొక్కళ్ళు అలా ముగ్గును చూసుకుంటూ నెంబర్స్ వేసుకుంటూ పాయింట్స్ వేసుకుంటూ వెళ్ళారనమాట. నేనైతే చూసారా ముగ్గులు వేసినట్టుగా కలరింగ్ అయితే ఇచ్చేస్తున్నాను. నేనైతే ఎంత బాగా ముగ్గులు వేయలేనండి, చాలా చక్కగా ఉన్నాయి. ఈ ముగ్గు అయితే నాకు బాగా నచ్చింది. ప్రైజ్ అయితే 4th praise వచ్చింది, కానీ ముగ్గు అయితే చాలా బాగుందనమాట. అందుకే నేను ఈ ముగ్గు దగ్గర ఎక్కువ ఫొటోస్ అయితే తీసుకున్నాను. 3కి స్టార్ట్ అయ్యాయండి ముగ్గులు. జడ్జిమెంట్ రావడానికి ఇంకా టైం తీసుకుంటుందని చెప్పి మళ్ళీ అలా తిరుగుతూ వీడియో తీసుకుంటున్నాను. ఈలోపు మేము కలిసి చదువుకున్న మా చిన్ననాటి ఫ్రెండ్స్ కనిపించారు.
మా ఫ్రెండ్స్ అని చెప్పు, హాయ్ చెప్పండి. హాయ్.
వీళ్ళ ముగ్గురే కాదండి, ఇంకా చాలామంది ఫ్రెండ్స్ కనిపించారు. అంటే పండగ అంటే అందరూ అమ్మగారి ఇంటికి వస్తారు కదా, ఒకే దగ్గర చదువుకున్నాం కదా, వాళ్ళు మా ముగ్గురు మా ఫ్రెండ్స్ అనమాట. అలాగే ఇప్పుడైతే జడ్జిమెంట్ టైం వచ్చేసింది. జడ్జిమెంట్ కోసం కూడా చాలామంది జనాలు అయితే అలా కూర్చుని వెయిట్ చేస్తున్నారండి. బయట ఊర్ల నుంచి ఎక్కువ మంది ముగ్గుల పోటీలో పాల్గొన్నారు కదా, వాళ్ళు కూడా అలా వెయిట్ చేస్తున్నారు. అలాగే ఈ జడ్జిమెంట్ చెప్పడానికి మా ఊరు షుగర్ డాక్టర్ గారు వచ్చారు. అలాగే సంగారెడ్డి డిస్టిక్ అటండి ఆ జడ్జి గారంట ఆవిడ వచ్చారు. అలాగే ఎక్కడెక్కడ నుంచో ముగ్గులు వేయడానికి వచ్చిన వాళ్ళ అనుభవాన్ని కూడా పంచుకున్నారనమాట.
ఎంతోసేపు నుంచి మీరు వెయిట్ చేయించాం, సారీ. జడ్జిమెంట్ ఇవ్వడం చాలా కష్టమైంది. ఇన్ని రకముల నాయంకి ఎట్టానున్నాదో మాటల మరుమల్లి.
అలాగే ఇప్పుడైతే ప్రైజ్లు ఇవ్వడం స్టార్ట్ అయ్యిందనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఆవిడకి 18 ప్రైజ్ వచ్చిందండి. అలాగే ఈవిడికైతే 17 ప్రైజ్, 16 ప్రైజ్, ఈవిడికైతే 15 ప్రైజ్ వచ్చింది. అలాగే ఈవిడికైతే 16 ప్రైజ్ వచ్చింది. అలాగే ఈవిడికైతే నేను చెప్పానుగా ఇందాక 15 ప్రైజ్ వచ్చిందండి. చాలా బాగా వేశారు ఈవిడ కూడా ముగ్గు. అలాగే ఈవిడికైతే 14 ప్రైజ్, 13 ప్రైజ్, అలాగే ఈవిడికైతే 12th praise వచ్చింది. ఈవిడికైతే 11th praise వచ్చింది. అలాగే ఇప్పుడు ఈవిడికైతే బెస్ట్ కలర్ కాంబినేషన్ 5000 వచ్చాయండి. అలాగే ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈవిడైతే గుంటూరు నుంచి వచ్చారటండి ఈ ముగ్గుల పోటీలో పాల్గొనడానికి. ఇప్పుడు ఆవిడ మాటల్లో మీరు వినండి, ఆవిడ అనుభవాన్ని చెప్తారు.
నాకు సరిగ్గా మాట్లాడటం రాదు, అందరిలో మాట్లాడటం నాకు చేత కాదు. కానీ వీళ్ళకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా మా సెల్లులో బ్యాలెన్స్ అయిపోయింది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా అన్నయ్య వాళ్ళు రిస్క్ తీసుకోకుండా ఫోన్ ఎత్తి సమాధానం చెప్పారు. మా వారు మా తోటి వాళ్ళు అయితే ఫస్ట్ రావాలని కోరుకున్నాను.
ఆరవ ప్రైజు బాక్స్ నెంబర్ 85 9,000 రూపాయలు. ఈ బాక్స్ నెంబర్ 85 9,000 రూపాయలు. ఈ బహుమతిని అందజేస్తున్నవారు మా జడ్జెస్ అయినటువంటి జానకిదేవి. ఐదవ బహుమతి 60 బాక్స్ నెంబర్ 11,000 క్యాష్ ప్రైజ్. ఈ 13,000 రూపాయలు.
ఈవిడ కూడా గుంటూరు నుంచే వచ్చారటండి. ఇందాక మాట్లాడారు కదా ఆవిడ, ఈవిడ తోటికోడళ్ళట. అసలు ఈవిడైతే G5లో ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నారట. స్టేట్ సెకండ్ కూడా వచ్చారట. ఇప్పుడు ఆవిడ మాటలు వినండి.
అందరికి ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. నేను ఇలాంటి ముగ్గులు పోటీకి చాలా వెళ్తానే ఉన్నాను. ఏవిఎన్లో స్టేట్ సెకండ్ వచ్చాను, అన్ని చోట్లకి వెళ్ళాను. తూర్పుగోదావరి జిల్లా అనగానే నేను సెల్లులో చూసి ఫోన్ నెంబర్ ప్రకారం మా పేరు నమోదు చేసుకున్నాం. ఫోన్ ఎప్పుడు చేసినా కానీ ఆన్సర్ చేసి మాకైతే అడ్రస్ కూడా తెలియలేదు. అడ్రస్ తెలిపితే ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ ఫలానా ఊరు వచ్చి ఫలానా వెళ్ళాలనుకుంటున్నా అంటే నైట్ చెప్పాను. మా అత్తయ్య అయినా మా మరిదైనా అందరు కూడా వెళ్ళండి అన్నారు. వాళ్ళు తోడు రాకుండా కూడా మమ్మల్ని పంపించారంటే మాకు ఏదో ప్రైజ్ వచ్చింది, అక్కడ కూడా జడ్జిమెంట్ బాగానే ఉంటుంది అన్న నమ్మకంతో వీళ్ళు వెళ్తున్నారని వాళ్ళు పంపించారు. వాళ్ళ నమ్మకాన్ని మేము నిలబెట్టుకున్నాం. Thanks అండి కుతుకులూరు గ్రామస్తులందరికీ thanks.
15,000 cash prize. మీ పేరమ్మా? సిహెచ్ ఉమామహేశ్వరి, రాజమండ్రి. సిహెచ్ ఉమామహేశ్వరి, రాజమండ్రి. ఈ బహుమతిని అందజేయాల్సిందిగా రామగురురెడ్డి. 4 సెకండ్ ప్రైజ్ బాక్స్ నెంబర్ 24 17,000 రూపాయలు. వైస్ ఎంపీపీ బుల్లిరెడ్డి గారు, అనపర్తి మండలం. సెకండ్ ప్రైజ్ బాక్స్ నెంబర్ 24 17,000 రూపాయలు. బాక్స్ నెంబర్ 24, బాక్స్ నెంబర్ 2. ప్రతి సంవత్సరం ఈవిడే కొడుతుంది, నెక్స్ట్ ఇయర్ మనం కొట్టాలి. ఆ కాన్సెప్ట్ లో ఉండండి మీరందరూ, అర్థమైందా? First prize winner goes to box number 2.
ఈవిడ పేరు శ్రీదేవి అండి, రామచంద్రపురం అనమాట. ప్రతి సంవత్సరం ఈవిడకే ఫస్ట్ ప్రైజ్ వస్తుందండి. నా ముగ్గుల పోటీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఈవిడ చూస్తూనే ఉన్నాను. ఎక్కువ సార్లు ఈవిడకే ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చిందండి. ఈ ముగ్గుకే ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, మా ఊర్లో జరిగిన ముగ్గుల పోటీలు చాలా చక్కగా అందంగా జరిగాయి కదా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని మీరు కూడా మన ఛానల్లో చూడాలనుకుంటే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.